Hello everyone, welcome back to our channel. Winter సీజన్లో దొరికే మెంతికూరతో ఇలా menthivada చేసిచ్చారంటే పిల్లలు ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. మెంతికూరలో పొటాషియం, కాల్షియం, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి. హెల్దీ కూడా కదా లీఫీ వెజిటేబుల్స్, అందుకని ఇలా చేయండి. menthivada చేసుకోవడానికి కొద్దిగా పోహా తీసుకున్నానండి. ఇది దొడ్డు పోహా. గుప్పెడు మెంతికూర, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, సోంపు, అల్లం ముక్కలు. పోహాను ఒకసారి వాష్ చేసుకోండి. వాష్ చేశాక వాటర్ పోయాల్సిన అవసరం లేదు. మనం వాష్ చేస్తున్నప్పుడు వాటర్ పీల్చుకొని అది కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అల్లం ముక్కలు, సోంపు, కొద్దిగా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ ధనియాలు. మీరు ధనియాలకి బదులు ధనియాల పొడి కూడా యూజ్ చేయొచ్చు. ధనియాలు ఉంటే ధనియాలు యూజ్ చేసుకోండి. ఇదైతే ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ ఎక్కువగా స్మాష్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని మెంతికూరను సన్నగా కట్ చేసి వేసుకోండి. కాడలు కూడా వేసుకోండి, కాడలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయను ఈ విధంగా స్మాష్ చేసుకొని వేసుకోండి, కట్ చేసుకొని. మనం దంచి పెట్టుకున్న ధనియాలు, అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. కట్ చేసుకున్న కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న పోహా ఈ విధంగా నాని ఉంటుందండి, మెత్తగా అవుతుంది కలుపుతున్నప్పుడు. అది కూడా యాడ్ చేసుకొని మీకు రుచికి తగినట్లుగా కారం ఇంకా ఉప్పు కూడా వేసుకోండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. వీటి ఫ్లేవరు ఈ వడలో చాలా బాగుంటుంది. ఒక పించు వాము యాడ్ చేసుకోండి, వాము డైజెషన్కి చాలా మంచిది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ముద్దలా వచ్చేంత వరకు కలుపుకోవాలి, చపాతీ ముద్దలాగా. కొద్దిగా వేసుకోండి వాటర్, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు చేతికి తడి చేసుకొని చపాతీకి ఎంత పిండి ముద్ద అయితే తీసుకుంటామో అంత తీసుకొని ఈ విధంగా రౌండ్గా వడలా చేసుకోండి. అన్నీ ఒకేసారి చేసుకుంటే ఒకేసారి మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇంత సైజులో ఉంటే సరిపోతుంది, ఇంత థిక్గా ఉంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న menthivada వడలని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. ముందే లో ఫ్లేమ్లో పెడితే వడ అనేది ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. ఇప్పుడు నెమ్మదిగా టర్న్ చేసుకోండి. ఒక 1 మినిట్ తర్వాత రెండు వైపులా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఆయిల్ ఎక్కువగా కూడా పీల్చదండి. నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా మిగిలిపోయింది. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ వడలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి, క్రంచీగా కూడా ఉంది. పై లేయర్ అటుకులు వేసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel. Bye friends.